హాయ్ అండి, welcome to Teju recipes and vlogs. బెండకాయ ఎండు చేపలు వేసి ఎప్పుడైనా పులుసు చేశారా? చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి ఎక్కువ అమ్మమ్మలు నానమ్మలు ఆ టైంలో చేస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడు కొంచెం తక్కువ అండి. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ తినాలనిపించినా సడన్గా మనకి ఇంట్లో తెచ్చుకోవడం ఇబ్బంది అనుకున్నప్పుడు ఇలా ఎండు చేపలు అవి ఇంట్లో ఉంటాయి కదా, చాలా వరకు తెచ్చిపెట్టుకో ఉంటారు కదా, అలా గౌక్కం చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు దొరకని వాళ్ళు మామూలు సంతల్లో పెడుతుంటారు కదా, అలా వెళ్ళినా అక్కడ అమ్ముతారు చిన్న చిన్న ప్యాకెట్స్. అలాగా ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా మనకు ఆ కర్రీకి సరిపోతుంది. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. క్వాంటిటీ మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మరీ కర్రీని డామినేట్ చేయకుండా. ఇక్కడ నేను తల లాస్ట్లో తోక తీసేసాను. ఇంకా మనం ఏం తీయాల్సిన అవసరం కూడా ఉండదు. లాస్ట్లో మనం హాట్ వాటర్ వేసుకోవాలి. ఆ స్మెల్, నీ స్మెల్ ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది. వేసుకొని ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉంచి కడిగేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొంచెం ఫ్రెష్గా బెండకాయలు లేతగా ఉండేవి అయితే బాగుంటాయండి. ముదిరిపోయినవి ఎప్పుడో తెచ్చుకునేవి కాకుండా అప్పటికప్పుడు తెచ్చుకోవడం తెచ్చుకునే అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. పావు కిలో బెండకాయలకి కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇందులో పులుపు పడుతుందండి, కొంచెం నీసు కదా. బెండకాయలు కొంచెం తీసి పావు కిలో తీసుకుంటే ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి. పులుసు కదా, ఫ్రై అయితే మనకి ఎక్కువ పడతాయి. కొంచెం హాట్ వాటర్ వేసుకొని ఎక్కువసేపు ఉంచకూడదని, టూ మినిట్స్ లోపల ఉంచినా పర్లేదు. ఎక్కువసేపు ఉంటుంది మెత్తగా అయిపోతాయి, తొందరగా విరిగిపోతాయి అన్నమాట. వెంటనే అలా వేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఆ వాటర్ ఉంచేసి మళ్ళీ ఒకసారి వాటర్తో కడిగేసుకుంటే నీసు వాసన అనేది ఉండదన్నమాట, చాలా తక్కువ ఉంటుంది. తర్వాత ఇందులో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం స్మెల్ ఎండు చేపలు కదా, అందుకని ఆయిల్ ఫస్ట్ నేను కొంచెం వేసుకొని అందులో మనం వాష్ చేసి పెట్టు కడిగి పెట్టుకున్న ఎండు చేపలని ఫ్రై చేసుకోవాలి. ముందు ఇలా ఫ్రై చేసుకుంటే ముక్క గట్టిగా మనం తినేటప్పుడు బాగుంటుంది. డైరెక్ట్గా వేసేస్తే మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట కర్రీ అంతా. ఇలా ముందే ఫ్రై చేసుకుంటే ముక్క ముక్కగా అలాగే ఉంటుంది కర్రీలో. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇదిగో జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. తర్వాత మనం సైడ్కి తీసి పెట్టుకొని లాస్ట్లో వేసుకుంటాం ఇవి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. సైడ్కి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ మార్చిన అవసరం లేదండి, అదే ఆయిల్లో కొంచెం మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా పడుతుంది ఆయిల్ ఈ కర్రీకి, పావు కిలో బెండకాయలకి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మెంతులు, మెయిన్ మెంతులు వేసుకోవాలండి. ఆ మెంతులు వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది తగ్గుతుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
మెంతులు వేసాక అవి లైట్ గోల్డెన్ కలర్లో రావాలి, అప్పుడే కర్రీకి ఆ స్మెల్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. మెంతులు కలర్ చేంజ్ అయ్యాక మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కరివేపాకు ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్ కర్రీకి. ఆనియన్స్ కొంచెం మగ్గాలి ఆయిల్లో, మరీ డీప్ ఫ్రై అవ్వకూడదు. పులుసులు కదా, కొంచెం మెత్త మెత్తగా ఆనియన్ మగ్గితే సరిపోతుంది, డీప్ ఫ్రై అయితే బాగోదు వీటికి. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత మనం టమోటో వేసుకోవాలి. ఇక్కడ నేను టమోటో కూడా చిన్న సైజ్ తీసుకున్నాను, మీడియం సైజ్ సరిపోతుంది టమోటో. టమోటో ఎక్కువ వేసినా కర్రీ టేస్ట్ మారిపోతుంది, అంత బాగోదు. అన్నీ ఆయిల్లోనే మగ్గనివ్వాలండి చాలా వరకు. తర్వాత మనం లాస్ట్లో చింతపండు పోసుకునేటప్పుడు వాటర్ మిక్స్ చేసుకొని పోసుకుంటాము చింతపండు రసము. తర్వాత బెండకాయలు లేతగా ఉంటాయి ఏంటంటే తొందరగా ఉడికిపోతాయి, ఈ టేస్ట్ కూడా బాగుంటుందండి కర్రీ. ముదిరిపోతే ఏంటంటే కాయ కాయగా కొంచెం హార్డ్గా ఉంటుంది, కర్రీ టేస్ట్ కూడా పాడైపోతుంది. ఉప్పు పసుపు వేసుకోవాలి ఫస్ట్, తొందరగా మగ్గిపోతుంది బెండకాయ. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి, లాస్ట్ తర్వాత వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎండు చేపలు వేస్తాం కదా, వాటికి కూడా కొంచెం ఉప్పు పట్టాలి కదా, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుని లాస్ట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకుంది ఉప్పు చేపలు కాదు, మామూలు ఎండబెట్టినవి. ఉప్పు చేపలు అయితే మనం ఉప్పు తీసుకునే క్వాంటిటీ తగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గనిస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇలా కొంచెం జిగటగా ఉంటుందండి, కానీ మనం చింతపండు పులుసు వేసిన తర్వాత మనకు జిగట ఏమనిపించదు, మామూలుగానే ఉంటుంది పులుసు. ఇక్కడ నేను ఈస్టర్న్ కాశ్మీర్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను అండి, కలర్ బాగుంటుంది అండ్ కారం కూడా ఎక్కువ ఉండదండి, పిల్లలు తినడానికి కూడా మనకి బాగుంటుంది. టూ స్పూన్స్ వేసుకున్నాను. మామూలుగా ఇంట్లో కొట్టిన కారం అయితే ఇంకా బాగుంటుందండి. కారం వేసుకుని ఒక టూ మినిట్స్ ఆయిల్లోనే అలా ఉడకనివ్వాలి, కా పచ్చివాసన పోతుందన్నమాట కారానికి. తర్వాత మనం చింతపండు రసం పక్కన సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇది నేను వాటర్ సప్ ఎక్కువ వేయలేదండి, కొంచెం చిక్కగా కలుపుకున్నాను. చింత పులుసులో కొంచెం చిక్కగానే ఉంటే బాగుంటుందండి. దా ఇప్పుడు మనం దానికి తగ్గట్టు వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలో అది చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకుంటే ఏంటంటే పులుసు ఉడకడానికి చాలా టైం పడుతుంది అండ్ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. ఈ వాటర్ సరిపోతాయి. మరి ఎక్కువ వేసుకుంటే కొంచెం నీళ్ళ నీళ్ళగా కూడా కొంచెం అంత బాగోదు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత లాస్ట్లో మనం ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి పులుసుల్లో వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి. ఒక్కోసారి వేపి కొడతాను, ఒకసారి మామూలుగా పచ్చిగానే కొడతాను.
చూసారు కదా, బెండకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. లేతవి కాబట్టి తొందరగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఎండు చేపలు వేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ కర్రీలో అవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు. ఇంక కర్రీ మనం ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా గుజ్జుగా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. అప్పుడు ఉడికిపోయినట్టు, కర్రీ రెడీ అయిపోయినట్టు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.